నువ్వు యూతేంట్రా తాతవి, ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుట్టావు అని మనం సరదాగా అంటుంటాం. కానీ తాబేళ్ల విషయంలో అది నిజం. వీటి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. తాబేలు జీవులన్నిటికీ తాత అని చెప్పాలి. డొప్ప ఆకారంలో దృఢమైన పైకప్పు కలిగిన ఈ జీవులు భూమి మీద అతి ప్రాచీన సరీసృపాలు. భూమిపై ఎక్కువ కాలం పాటు జీవించి ఉండే జీవులు కూడా ఇవే. ట్రయాసిక్ యుగం నుంచి తాబేళ్లలో ఎలాంటి మార్పు రాలేదు. పర్యావరణ రూపకల్పనలో తాబేళ్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. భూమిపై ఈ జీవుల ప్రాముఖ్యతను గుర్తించడానికి ప్రతి ఏడాది may ఇరవై మూడున ప్రపంచ tabelu దినోత్సవంగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరూ తాబేళ్లను ప్రేమించండి, రక్షించండి అనే థీమ్తో ఈ ఏడాది tabelu దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోండి అని పర్యాన పర్యావరణవేత్తలు పిలుపునిచ్చారు. తాబేళ్ల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే, తాబేళ్లు ప్రపంచమంతటా ఎలాంటి వాతావరణంలోనైనా నివసిస్తాయి. భూమిపై పాకుతున్నట్లుగా నడుస్తాయి, నీళ్లల్లో ఈదుతాయి, నానుతాయి. కొన్ని మిలియన్ల సంవత్సరాల నుంచి తాబేళ్ల ఉనికి ఉంది. భూమిపై అత్యంత వినాశకరమైన జూరాసిక్ యుగం తర్వాత కూడా తాబేళ్లు మనుగడ సాధించాయి. భూమిపైన ఉండే జీవజాతులలో అత్యధిక జీవితకాలం కలిగిన జీవి తాబేలే అని చెప్తారు. తాబేళ్లు సాధారణంగా పది నుంచి నూట యాభై ఏళ్ల వరకు జీవించగలవు. కొన్ని భారీ సైజు తాబేళ్లు రెండు వందల నుంచి ఐదు వందల ఏళ్ల వరకు జీవించగలవని ఒక అంచనా మాత్రం ఉంది. అతిపెద్ద తాబేళ్లు నాలుగు వందల యాభై కేజీల కంటే ఎక్కువ బరి బరువు కలిగి ఉంటాయి. సముద్ర తాబేళ్లు అంతకు మించి సుమారు తొమ్మిది వందల కేజీల వరకు బరువు పెరుగుతాయి. ఎనిమిది అడుగుల పొడవు వరకు పెరుగుతాయి. తాబేలు పైన ఉండే డొప్ప దాని స్కెలెటిన్ కాదు, అది వెన్నుపూస భాగాన్ని కప్పి ఉంచే ఒక కఠినమైన బాహ్య కవచం. తాబేళ్లు మౌనంగా ఉండే జీవులు అని అందరూ భావిస్తారు. కానీ అవి కూడా కుక్కల్లాగా మొరుగుతాయి, కోడిలాగా కూయగలవు, పిల్లిలాగా శబ్దాలు చేయగలవు. అయితే శబ్దాలు మరీ బిగ్గరగా ఉండవు. tabelu గుడ్లు మగవా ఆడవా అనేది వాతావరణం నిర్ణయిస్తుంది. వాతావరణ పరిస్థితుల కారణంగా కొన్ని గుడ్లు ఆడవిగా, కొన్ని గుడ్లు మగ తాబేళ్లుగా ఉద్భవిస్తాయి.